ఎందుకు అరెస్ట్ చేయలేదని నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు సెలబ్రిటీల నిర్మాణాలు కూల్చివేయటం కేవలం డైవర్ట్ పాలిటిక్స్ కోసమేనని ఆరోపణలు చేశారు ముందు కాంగ్రెస్ పార్టీ నేతల నుంచే కూల్చివేతలు మొదలైతే మంచిదని హితవు పలికారు మంత్రి పొంగులేటిపై కూడా అక్రమ నిర్మాణాలు ఉన్నాయనే ఆరోపణలు ఉన్నాయి వాటిని ముందుగా ఎందుకు కూల్చివేయట్లేదని రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు सों के पति के हमारे इस प्रांत के प्रदेश ने और साथ में प्राइम हम कर दे इसको लाइफ

जो तथ्य के विभाग है जो प्रताप बोलो भारत माता की जय भारत माता की जय भारत माता की जय जनरल जनरल रमेश बोलो जनरल जनरल اوه ونه وشتوني کي اها اها نائيتاه دا توه مي ڏسندو آهيان Come uh -huh. ఎంత మంది వచ్చారు నందారెడ్డి అని అలేవరా సార్ ఒకటి ఐదు ఇంకా ఇంకా ఫైవ్ మెంబర్స్ ఎందుకు రాలేదు ఐదు వచ్చారు పది మందికి ఐదు పప్పదన్న ఈరోజు అత్యధిక మంది సభ్యులతో ప్రపంచంలో పెద్ద పార్టీగా అభివృద్ధి భారతీయ జనతా పార్టీ కన్సిక్యూటివ్గా మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతా ఉన్నదో ప్రపంచంలో ఈరోజు ఐదో ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఈరోజు మూడో ఆర్థిక శక్తిగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ప్రపంచేతగా ఈరోజు యావత్ ప్రపంచం గుర్తిస్తున్నటువంటి దశలో ఈరోజు మళ్ళీ యావత్ భారతదేశంలో మెంబర్షిప్ డ్రైవ్ నడుస్తూ ఉన్నాయి అత్యధికంగా ఈసారి కూడా మెంబర్షిప్ని ని డ్రైవ్ని ముందుకు తీసుకెళ్లడానికి యావత్ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు క్షేత్ర స్థాయిలో ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో డెబ్బై ఐదు లక్షల ఓట్లు సాధించుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సరి సమానంగా ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలుచుకొని ఈరోజు మేమే ప్రతిపక్ష హోదాని ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎత్తినటువంటి భారతీయ జనతా పార్టీ రేపు రాబోయే రోజుల్లో అధికారం తెలంగాణ రాష్ట్రం సాధించే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా రేపు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానం ఎండగడుతూ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రజా గొంతుపై ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేస్తూ రేపు తెలంగాణ రాష్ట్రంలో రామ రాజ్య స్థాపన కోసం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త పనిచేస్తాడని తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఇచ్చిన హామీలను మర్చిపోయి ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరించి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు సంచలనానికి నిలమైనటువంటి రేవంత్ రెడ్డి గారు కేవలం గతంలో బీసీ అధ్యక్షుడుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో స్టేట్మెంట్ ఇవ్వడం లేకుంటే అలాంటి అంశాలను నిర్వహించడంలో దిట్టనటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చిన తర్వాత కూడా ఇచ్చిన మాటలు మర్చిపోయి ఇచ్చిన హామీలు మర్చిపోయి ఏదో ఒక సంచలనం చేయాల ఏదో ఒక రకంగా ఈ రాష్ట్రంలో మరి ప్రజా సమస్యను పక్కతో పట్టించడానికి ఈరోజు హైడ్రా డ్రామా చేస్తా ఉన్నాను నేను ఒకటి అడుగుతా ఉన్నాను హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నిటి కూడా డిమాలిజ్ చేసే దమ్ము ఉన్నదా అట్లయితే మీ స్వంత తమ్ముడి వస్తున్న ఆరోపణలు కానీ మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్న ఆరోపణలు కానీ మీ పార్టీ ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాల ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇద్దరు అంశాలకు మీరు వెళ్ళి ఉంటే బాగుంది నేను ఒకటి అడుగుతా ఉన్నాను మరి గతంలో ఇవే హైదరాంశంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము ఉన్నదా పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం అనేది అనుభవిక ప్రాసెస్ ఒక ప్రభుత్వం ఇచ్చిన అధికారం ఒక ఒక ప్రభుత్వం ఇచ్చిన పర్మిషన్ ఇంకో ప్రభుత్వం మరి దాని ఈరోజు మరి ఏ రకంగా నష్టపోవాల్సి వస్తున్నది దానికి మరి అధికారుల మీద మనం చర్యలు తీసుకుంటా ఉన్నారా మరి వారికి ల్యాండ్ కంపెన్సేషన్ ఏమన్నా మరి ఇస్తా ఉన్నారా మరి నోటీసెస్ ఇస్తూ ఉన్నారా ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు నిజంగా కూడా మరి పాటించి నియమ నిబంధనలు పాటించి మీరు చర్యలు తీసుకుంటా ఉన్నారా నోటీసెస్ సరి చేస్తూ ఉన్నారా మరి ఏ రకంగా మీరు ప్రియారిటీ ఏంటి కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీల బిల్డింగ్ కూడా కొట్టేసి ఏదో చేస్తున్నట్టుగా మీరు ఒక చర్య చేస్తున్నట్టుగా మీరు ఈరోజు చేస్తున్నటువంటి అరచడి చూస్తూ ఉంటే కేవలం ప్రజా సమస్యలను పక్కదో పట్టించడానికి మాత్రమే చేస్తున్నారు ఈరోజు ముందుగా నేను ఒకటి అడుగుతా ఉన్నాను రెండు లక్షల రుణమాఫీ అంశం లోపల ఆ అంశాన్ని పక్కదో పట్టించడానికి మీరు ఈరోజు పూర్తిగా రైతులను మోసం చేసినటువంటి అంశాన్ని పగదో పట్టించడానికి హైదరాబాద్ హైప్ తీసుకొస్తా ఉన్నారు నేను ఒకటి అడుగుతా ఉన్నా ఇప్పటి వరకు కేవలం నలభై శాతం మాత్రమే నలభై శాతం రైతులకు మాత్రమే ఇచ్చినటువంటి రైతు రుణం రుణమాఫీ మరి మిగిలిన అరవై శాతం మంది దాదాపుగా లెక్కలు చెప్తా ఉన్నాయి అరవై లక్షల మంది రైతులు ఈరోజు రుణం తీసుకుంటే దాదాపు నలభై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయల మరి ఈరోజు మీరు రుణమాఫీ కోసం ఖర్చు చేయాల్సి ఉంటే కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు చేసి ఏ రకంగా మీరు రుణమాఫీ చేసింది పూర్తిగా అయిందని చెప్పి చెప్ప చెప్ప ఉన్నారు ఒకవైపు మీరు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తా ఉన్నారు ఇంకా సగం మంది రైతుల రుణమాఫీ జరగాల్సి ఉందని ఒకవైపు మీ రెవెన్యూ మినిస్టర్ పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చెప్తా ఉన్నారు ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయలు అవసరం ఉన్నదని మరి వాళ్ళు చెప్పిన లెక్కలు తీసుకున్నా కూడా పూర్తిగా రుణమాఫీ ఫస్ట్ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి ఒప్పుకున్నారో ఏ దేవుళ్ళ మీద మీరు ఒట్టు పెట్టేసి దర్గాల మీద ఒట్టు పెట్టేసి మీరు రుణమాఫీ చేశారని చెప్పి చేస్తున్నారని చెప్పారో మరి ఇదే ఇదే ఒక్కసారి ఆ దేవుళ్ళ గుండెలకు వెళ్ళేసి నిజంగా రుణమాఫీ జరిగిందా ఒక్కసారి మరి అక్కడ ప్రక్షణం చేసుకోవాల్సిన అవసరం ఉండదు నేను ఒకటి అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్రంలో దాదాపు అరవై లక్షల మంది రైతాంగం ఈ రోజు రుణాలు తీసుకుంటే కేవలం ఇరవై రెండు లక్షల మంది రైతాంగానికి మాత్రమే రుణమాఫీ చేసి మీరు ఏ రకంగా పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి చెప్పుకోగలుగుతున్నారో మరి అర్థం కావడం ఇలాంటి సమస్యలు అంతేకాదు మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా ఏ ఒక్క హామీ ఇప్పటి వరకు పూర్తిగా మరి అటెంప్ట్ చేయకుండా ఈ రోజు కేవలం హైదరాబాద్ మీద హైదరాబాద్ చేసి ప్రజా సమస్యలు పక్కతో పెట్టించి ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయే విధంగా పక్కతో పట్టి చేసి మీరు ఈ రోజు ఈ రకంగా ముందుకు వెళ్తా ఉండడం ఇది సమస్య కాదు అని చెప్పి ఉన్నాను ఈ రోజు రేపు రాబోయే రోజు లోకల్ ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ముందుగా లోకల్ బాడీ ఎన్నికల స్కెడ్యూల్ రిలీజ్ చేయండి అప్పుడు మీకు దమ్ము ఏందో మీరు చేసిన ప్రజా విధానాలకి ప్రజలు ఏ రకమైన తీర్పు ఇస్తారో అర్థమైందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యలు ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకుంటే బాగుంటుంది అన్ని పార్టీలకు వారి ముఖ్యంగా వారి పార్టీలో ఉన్నటువంటి పెద్దలను విస్మరించి ఇంక్లూడింగ్ బొమ్మురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇల్లు మీద కూడా ఆరోపణలు వస్తున్నాయి అలాంటి వారు వాళ్ళ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఈ రకమైనటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి అటువంటిప్పుడు మీరు ఏ మీ పార్టీలో ఉన్న పెద్ద మనుషులతో చా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమానిషన్ చేసి కొంతమంది చిన్న కారు సన్నకారు మరి సామాన్య ప్రజానికం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాన్ని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్ని ఉన్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జా కొన్నదో ఎన్ని ఎకరాల భూమి మరి ఈ రోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని గ్రామీ రోజు అన్యాక్రాంతమైనయో వాటి ఎవరెవరి కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఎన్ని ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ ఒక శ్వేత భద్రం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంతేకాకుండా మరి అవన్నీ మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అక్కడ వ్యక్తి పార్టీకి సంబంధించిన నాయకులను కూడా సమానంగా అదే పంతాల్లో పెట్టి అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి భావిస్తుంది అంటే ఎందుకు చేయలేదు ఎందుకు అరేజ్ చేయలేదు ఊరికే డ్రామాలు కాదు కదా ఆయన ఒక్కటి కాదు కదా వాస్తవంగా అలాంటి వారు ఆయన ఆయన క్యాబినెట్ లోనే ఉన్నారని చెప్తా ఉన్నారు కదా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటలేదు ఈ రకంగా అదే చెప్తా ఉన్నాను ఊరికే పేపర్ స్టేట్మెంట్ పరిమితం కాకుండా నిజంగా ఆయన మీద అయితే ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఆయన చేసినటువంటి యాక్టివిటీస్కి ఆయన చేసిన చేసినటువంటి దానికి ఆయన మీద కేసు నమోదు అయినప్పుడు అరెస్ట్ ఎందుకు చేయలేదు కేవలం ఇలాంటి హైడ్రా హైడ్రామా కేసుల్ని మాడుకొని వాస్తవాలకు దగ్గరగా గా ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని కానీ లేకుంటే ఆక్యుపెన్స్ ఉన్నటువంటి ల్యాండ్స్ అన్నింటినీ కూడా ఒక పత్రం రిలీజ్ చేస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు వేల పదిహేడు లక్షల ఎకరాల అసైన్ భూమి అన్యక్రాంతమైంది ఆరు లక్షల ఎకరాల ఫారెస్ట్ భూమి అన్యాక్రాంతమైంది కొన్ని లక్షల ఎకరాల దేవాదాయ భూములు అన్యాక్రాంతమైనాయి మరి ఎన్ని లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనప్పుడు ఇతరుల కబ్జాలు ఉన్నప్పుడు వాటన్నిటి మీద శ్వేతపత్రం ఇచ్చే దమ్ము ధైర్యం ఉన్నదా ఆ భూములు ఎవరెవరి పేరు మీద మారినాయో ఎవరెవరు కబ్జాలు ఉన్నాయో మరి ఎక్కడెక్కడ పోయినాయో మరి డాక్యుమెంట్స్ ప్రకారం అవన్నింటినీ బయటకు తీసే దమ్ము ధైర్యం రేవంత్ రెడ్డి గారికి అని చెప్పారు